తూర్పు గోదావరి జిల్లా గోకవరం కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో ప్రారంభమైన గోటితో వలిచిన కోటి తలంబ్రాలు వ్యవసాయ సాగు. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో తలంబ్రాలకు అవసరమయ్యే వడ్లు పండించడానికి వరి విత్తనాలు చల్లిన రామభక్తులు.
ఈ యొక్క దివ్యమైనటువంటి ఈ యొక్క భూముల భూమాత తల్లిని చక్కగా దున్ని విత్తనాలు వేసి మొలకలు వచ్చి పంట పండించి కోత కోసి ఆ విత్తనాలను గోటితో ఒలిచి రాముల వారి కళ్యాణానికి ప్రారంభిస్తున్నాం.
అది ఎవరో ఓనర్ చేత ఎవరో చేత వేశారు.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ
తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ
అండాండములు
ఓలే వేస్తున్నారు కదా.
బ్రహ్మలు మొదలు
నా మీద నుంచి వెళ్ళిపోండి, అలా వేసుకుంటూ మధ్యలో వేసేయండి.
భువనంబు నానా మృగము విదిత కర్మ.